నమస్తే, welcome to NVTV 24×7 news channel. ఈ రోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్ లో మొదటిగా అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆర్టీఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ సంస్థ రాష్ట్ర అధ్యక్షులుగా జన్నవుల సురేంద్ర మరియు రాష్ట్ర సెక్రటరీగా డిఎన్ఎస్ అనిల్ కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం సంస్థకు గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రజా టీవీ చైర్మన్ మార్ని బాల నరసింహులు పాల్గొన్నారు. ప్రజల హక్కుల కోసం, పారదర్శక పాలన కోసం పోరాడే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈ సందర్భంగా ప్రజలకు ఆర్టీఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ ఉపయోగపడే ముఖ్యమైన అంశాలు, ప్రజా సమస్యలపై పారదర్శక ప్రభుత్వ వ్యవహారాల పారదర్శకత తీసుకురావడం ద్వారా అవినీతిని ఎదుర్కోవడం, హక్కులపై అవగాహన, ప్రజలకు తమ హక్కుల ఆర్టీఐ చట్టం ద్వారా లభించే అవకాశాలపై అవగాహన కల్పించడం, బాధ్యత కలిగిన పాలన, ప్రభుత్వ అధికారులు ప్రజలకు సమాధానం చెప్పే విధంగా బాధ్యతతో ఉండేలా చేయడం, సేవలపై నిఘా, పబ్లిక్ సర్వీసులు, సంక్షేమ పథకాలు అమలుపై ప్రజా పర్యవేక్షణను పెంచడం, బలహీన వర్గాలకు తోడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టడం, సామాజిక న్యాయం కోసం పోరాటం, అన్ని వర్గాల సామాజిక న్యాయాన్ని సాధించేందుకు కలిసికట్టుగా పనిచేయడం. జనవుల సురేంద్ర మరియు అనిల్ కుమార్ కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కొత్త బాధ్యతలో వారి నైతికత, ధైర్యంలో ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేస్తారని మేము విశ్వసిస్తున్నామని వ్యవస్థాపకులు పొన్న రవికుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు.
అలాగే ఈరోజు ఈ ఆర్టీఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ని ముందుండి ప్రపంచవ్యాప్తంగానే ఉన్నటువంటి ఆల్రెడీ మనం ఎన్నో ఎన్జిఓలు చేస్తూనే ఉన్నాం. National human rights, human rights, RTI ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కానీ అందులో కూడా మనం ఒక పాత్ర వహించి మన వంతు సమాజ శక్తి వంచన లేకుండా ఏకగ్రీవంగా ఈరోజు మన జన్నావుల సురేంద్ర గారిని నియమించడం జరిగింది. దీనికి మన ఆర్టీఐ కార్యకర్తలందరూ కూడా, అలాగే హ్యూమన్ రైట్స్ కార్యకర్తలందరూ కూడా సపోర్ట్గా ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ప్రజల సమస్యల్ని ముందుకు తీసుకెళ్లి వారి సమస్యల్ని తీర్చే దిశగా ఈ కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మనం ఈ ఆర్టీఐ ఫైట్ ఫర్ సోషల్ జస్టిస్ అనే పేరుతో ఈ రోజు నుంచి సమాజంలో ఎటువంటి ఇబ్బందులు జరిగినా కూడా మన ఈ ఎన్జిఓ తరఫున మన సురేంద్ర గారు అలాగే అనిల్ కుమార్ గారు ముఖ్య పాత్ర పోషిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారికి మన మార్నే బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా నా బాలనరసింహులు గారి చేతుల మీదుగా అలవాట్ల పొరపాటు అయిపోయింది. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన పోల్చుకోవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. పదే పదే బాలనరసింహులు బాలనరసింహులు అనేది పోయేసి బాలసుబ్రహ్మణ్యంగానే వచ్చేస్తా ఉంది. కాబట్టి ఆయన చేతుల మీదుగా ఈరోజు మన సురేంద్ర గారికి నియామక పత్రం అలాగే ఐడి కార్డు కూడా ప్రజెంట్ చేయాలని కోరుకుంటున్నాను. సార్ పట్టుకోండి మీరు. రండి, మీరు కూడా రండి.